నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాలలో దేశంలోని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల సంక్షేమం కోసం, సమగ్ర అభివృద్ధి కోసం విభిన్న యోజనలతో కృషి చేసింది. జాతీయ ఓబీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధ హోదాను కల్పించడంతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట పటిష్ట అమలు కోసం నిరంతరం సరైన దిశలో పయనించింది. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్, జాతీయ ఫెలోషిప్ ద్వారా ఉపకార వేతనాలను అందిస్తూ వారి విద్యాభివృద్ధికి కృషి చేసింది మోడీ ప్రభుత్వం. పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉచితంగా శిక్షణ తరగతులు నిర్వహించడంతో పాటు స్వయం ఉపాధి కోసం నైపుణ్యాభివృద్ధి కేంద్రాలను కూడా మోడీ ప్రభుత్వం ఉచితంగా అందించింది. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు వసతి గృహాల కోసం హండ్రెడ్ పర్సెంట్ నిధులను కేంద్ర ప్రభుత్వం అందించింది. బీసీ విద్యార్థులకు కూడా ఉపకార వేతనాలు, విదేశీ విద్యకు ఎస్సీ ఎస్టీ విద్యార్థులతో పాటు సహాయాన్ని మరియు జాతీయ ఫెలోషిప్ ని కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం అందించింది. ఫిఫ్టీ పర్సెంట్ కంటే అధికంగా ఎస్సీ జనాభా గల గ్రామాల్లో ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన ద్వారా అభివృద్ధి పనులను నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్వహించింది. ప్రతి వర్గ ప్రజల సమగ్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించిన మోడీ గారికి అందరం కలిసి మద్దతు తెలిపి మరోసారి ఘన విజయం సాధించేట్లు కృషి చేద్దాం.